అట్టహాసంగా శాంతి కుమారి ప్రమాణ స్వీకారం. హాజరైన ప్రముఖులు, మంత్రులు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు, రాష్ట్ర Telugu Desam party organising secretary Mekapati Santhi Kumari Nellore జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా కొనసాగింది. మొదటగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి శాంతికుమారి భారీ ర్యాలీతో ప్రమాణ స్వీకార ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు, మొత్తం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులు అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ శాంతికుమారికి చాలా బాధ్యతలు గల పదవి చంద్రబాబు అప్పజెప్పడం జరిగిందన్నారు. అన్ని పదవుల్లో కల్లా గ్రంథాలయం చైర్మన్ అంటే చాలా కీలకమన్నారు. ప్రతి ఒక్కరికి విద్య ఎంతో అవసరమన్నారు. అలాంటి మహోన్నత జిల్లా చైర్మన్ పదవిని శాంతికుమారికి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ అప్పజెప్పడం చాలా సంతోషంగా ఉందని మంత్రులు, ఎమ్మెల్యేలు అన్నారు. శాంతికుమారి బాగా చదువుకున్న మహిళ కాబట్టి, పైగా దైవభక్తితో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవికి ఖచ్చితంగా న్యాయం చేస్తుందని ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన ప్రముఖులందరూ తెలిపారు. తనకు అప్పజెప్పిన పదవికి వంద శాతం న్యాయం చేస్తానని ఈ సందర్భంగా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మేకపాటి శాంతికుమారి బహిరంగ సభలో తెలిపారు.
ఉత్సవానికి నేను హైదరాబాద్ నుంచి నిన్న వచ్చా. ఈరోజు ఫరూక్ గారు నేను మాట్లాడినట్టు ఉండదు, క్లోజ్గా అంటే మీలో.
గ్రంథాలయాలు అనేది అభివృద్ధి కావాలి. గ్రంథాలయాలు ప్రజలకు కావాలి, మున్సిపాలిటీస్ కావాలి.
ఈనాటి సమావేశానికి
నేను శాసనసభ వారందరికీ రావడం చాలా.
ఫరూక్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా ఉమ్మడి నెల్లూరు జిల్లా గ్రంథాలయ సంస్థ అభివృద్ధికి నిష్పక్షపాతంగా సేవానిరతి మరియు అంకిత భావంతో సంస్థ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు చదువుల తల్లి సరస్వతి దేవి సేవకై నిరంతర కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ప్రజల కోసం చేసే పని చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, తండ్రికి మించిన తనయుడు, యువకుల యువనేత, నాలుగు వేల కిలోమీటర్ల యువకులను పరుగులు తీసిన తీసినటువంటి నవ చైతన్యమూర్తి, యువకుల చైతన్యాన్ని నింపి తెలుగుదేశం పార్టీకి గెలుపు రేసులో పెట్టినటువంటి యువనేత, ఆంధ్ర రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు గౌరవశ్రీ నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా సభాముఖంగా. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ పవన్ కళ్యాణ్ గారు మరో జిల్లా చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తూ యువకుల గుండెల్లో ప్రేమమూర్తిగా ఉంటూ శత్రువుల గుండెల్లో చిరుత పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మహాకూటమి అంగీకారంతో, పెద్దలందరి అంగీకారంతో నాకు ఈ గ్రంథాలయ పదవిని నాకు ప్రసాదించినందుకు నేను దీన్ని పదవిగా భావించడం లేదు, సేవగా భావిస్తున్నాను, సమాజానికి సేవగా భావిస్తున్నాను. చదువుల తల్లి సరస్వతి దేవికి సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించిన, నాకు దేవుడితో సమానమైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మనస్ఫూర్తిగా నేను నమస్కరించుకుంటున్నాను సభాముఖంగా. ఈరోజు గ్రంథాలయాలు, నెల్లూరు జిల్లా గ్రంథాలయం చూశాను, చాలా దీనావస్థలో ఉంది. మొదటి గ్రంథాలయం పెద్దది దీనావస్థలో ఉంటే ఇంకా అన్ని చోట్ల గ్రంథాలయాలు ఎలా ఉన్నాయో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గతంలో అసలు గ్రంథాలయాలు ఎక్కడుంటాయో చదువుకునే వాళ్ళకు తప్ప ఇంకా ఎవరికి ఏమంత తెలియదు. నిజం చెప్పాలంటే ఇది ఒక పదవి ఉందని నాకు కూడా తెలియదు. నాకు ఇచ్చేంత వరకు, తర్వాత తెలుసుకోవడం మొదలుపెట్టాను. గౌరవనీయులైన మంత్రి మంత్రి గారు ఆనం రామనారాయణ సార్ చెప్పినట్టు నా మీద నమ్మకం ఉంచి, నా మీద ఇంత భరోసా, ఇంత బాధ్యత పెట్టినటువంటి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి కోసం నేను తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముకున్న నా శ్రీమన్నారాయణ సాక్షిగా చెప్తా ఉన్నా, గ్రంథాలయాన్ని డెవలప్ చేసే వరకు, వాటికి గ్రంథాలయాలు మళ్ళీ దేవాలయాలుగా మార్చే వరకు నిద్రపోనని మీ ముందు ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. గ్రంథాలయం అంటే దేవాలయంతో సమానం. సాక్షాత్ చదువుల తల్లి నిలయం. ఎందరో విద్యార్థులు ఆ గ్రంథాలయంలో చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకున్నట్టు మనం విన్నాం. కాబట్టి అటువంటి గ్రంథాలయాలు కేవలం స్టూడెంట్స్కో లేకపోతే ఒక నియో ఒక నెల్లూరులో కానీ ఇంకొక చోట కానీ ఉన్నట్లు కాదు. దాని ఆ గ్రంథాలయాలంటే మన అందరికీ ఉపయోగపడేవి. కాబట్టి నేను గ్రంథాలయాల కోసం కృషి చేయాలంటే పెద్దలందరి సహకారం నాకు కావాలి. గౌరవనీయులందరూ కూడా నాకు సహాయం చేస్తారని, వారి అందరి సహాయంతో అండదండలతో మరి మనం గ్రంథాలయాలు డెవలప్ చేసుకోవాలని నేను వారిని కోరుకుంటున్నాను. గ్రంథాలయాలకు సంబంధించిన నిధులు వచ్చేలా చూసుకోవాలి. మరి నెల్లూరు గ్రంథాలయం చాలా హండ్రెడ్ ఇయర్స్ దాటిపోయినట్టుంది, దాన్ని డెవలప్ చేసుకోవాలి. అది త్రీ ఇయర్స్ దాటి కొత్త బిల్డింగ్ ఆగిపోయిందని విన్నాం. ఇవన్నీ కూడా గౌరవనీయులైన మంత్రి మంత్రి గారు పొంగూరు నారాయణ గారు కూడా మనకి సహాయం చేయాల్సి ఉంటుంది. పెద్దలందరూ కూడా గ్రంథాలయానికి సంబంధించి సహాయం చేయవలసిందిగా నేను వారిని అర్థిస్తాను. అందరినీ కోరుకుంటాను. మన గ్రంథాలయం మన దేవాలయం అనుకుని అందరూ కూడా నాకు సహకరిస్తారని, అదేవిధంగా ఆత్మకూరు, ఉదయగిరి ఎమ్మెల్యేలు, కావలి ఎమ్మెల్యే గారు అందరూ కూడా, నెల్లూరు జిల్లాలోని ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ గ్రంథాలయాలన్నీ అభివృద్ధి పరచడం కోసం వారి యొక్క వంతు మాకు సహాయం చేస్తారని కోరుకుంటూ, అంతేకాకుండా ఈ గ్రంథాలయాలు గౌరవనీయులైన లోకేష్ బాబు గారు మంత్రి గారు కావ మంత్రి గారు కావడం వల్ల ఆయన తప్పకుండా నిధులు కేటాయిస్తారు. తప్పకుండా మనం డెవలప్ చేసుకుంటాం. ఈ జిల్లా గ్రంథాలయాలకు మా చైర్మన్ చైర్మన్ అయినటువంటి మా కోటేశ్వరరావు గారికి ప్రత్యేకించి ఆయన అంత దూరం నుంచి ఈ ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. వారికి ఇవే నా హృదయపూర్వక మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి వారు తెలుగుదేశం తెలుగుదేశం కోసం చాలా కష్టపడ్డారు. చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు మరి వారికి ఇంత ప్రత్యేకతగా గుర్తించి ఎంత మంచి మనసు ఉంటే వారికి ఇంకా ఇది వాళ్ళు చూపిస్తారని అనేది నా విషయంలో కూడా అదే జరిగింది. నా మీద పెట్టినటువంటి నమ్మకానికి నా కోసం పెద్దలందరూ, గౌరవనీయులందరూ కూడా ఈ ప్రమాణ స్వీకార స్వీకారానికి వచ్చి నన్ను అభినందించారు. భుజం తట్టి మేమున్నాము అన్నారు మంత్రి ఆనం రామనారాయణ సార్ గారు. సార్, మీ అందరి సహకారం నాకు కావాలి, మీ అందరూ అండదండలు నాకు కావాలి. మనం గ్రంథాలయాలు డెవలప్ చేసుకోవడం కోసం అందరూ నాకు సహకరిస్తారని కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి మరి నా సోదరి సోదరీమణులందరికీ, అన్నదమ్ములకి, నా కోసం తరలి వచ్చిన యువత అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక చిన్న మాట చివరిగా చెప్పుకోవాలి. నా భర్త చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన నన్ను తెలుగుదేశం పార్టీలోకి తీసుకొచ్చింది ఆయనే. ఆయన చెప్పారు, నువ్వు ఇక్కడ ఉంటే నీ తెలివితేటలకి విలువ ఉండదు, నిన్ను గుర్తించాలంటే తెలుగుదేశంలో నువ్వు చేరాలి, నీకు తెలుగుదేశం అండదండలు ఉంటాయి, చంద్రబాబు నాయుడు గారు అండదండలు ఉంటాయి, కాబట్టి నువ్వు తెలుగుదేశంలో చేరమని చెప్పి నాకు చేసిన మంచి పని అంటూ ఉంటే నన్ను తెలుగుదేశం పార్టీలో చేర్పించడమే నేను సగర్వంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ పొద్దు ఆంధ్ర రాష్ట్రంలో శాంతికుమారి యొక్క గుర్తింపును తీసుకొచ్చి ఇచ్చిన మహానుభావుడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.